భీమడోలు మండల వ్యాప్తంగా శనివారం అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రభుత్వ పాఠశాలలు, సచివాలయాల వద్ద యోగ సాధన చేశారు. భీమడోలు హైస్కూల్ వద్ద ఏర్పాటు చేసిన యోగా కార్యక్రమంలో జిల్లా బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ ఆర్వి నాగరాణి, తహసీల్దార్ రమాదేవి, అధికారులు, ప్రజాప్రతినిధులు, విద్యార్థులతో కలిసి స్వయంగా యోగ సాధన చేశారు. పలు క్లిష్టమైన యోగాసనాలు వేశారు. ప్రతి ఒక్కరూ జీవితంలో యోగా భాగం చేసుకోవాలని, యోగాతో శారీరక సౌష్టం, మానసిక ప్రశాంతత లభిస్తుందని ఎంపీడీఓ పద్మావతి దేవి అన్నారు. యోగా ప్రతిజ్ఞ చేయించారు. శిక్షకులు సత్యేంద్ర, గ్రామ పంచాయతీ సూపర్వైజర్ సందీప్ను అధికారులు సత్కరించారు. ఇదే సందర్భంగా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అవగాహన ర్యాలీ నిర్వహించారు. మొక్కలు నాటారు. కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి తనూజ, ఏఎంసీ చైర్మన్ శేషపు గిరి, టీడీపీ మండల అధ్యక్షులు కరణం పెద్దిరాజు, బీజేపీ నాయకులు ప్రవీణ్ పటేల్, మూర్తి, పైడమాల యోగందర్, ఎంఈఓ శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఆసనాస్ అండి చేయొచ్చు ఇంటి దగ్గర. భుజంగాసన. మీ చేతులు కొంచెం మడచాలండి. ఉంటుంది, రాష్ట్రం బాగుంటుంది, నడుస్తుందండి. ఇదే టైంలో సేమ్ ఇవే ఆసనాస్ అక్కడ కూడా ఉంటాయి. సేమ్ ప్రోటోకాల్ ఆసనాస్ ఇవేనండి. మొత్తం వాళ్ళు చేసేది కూడా ఇవే. అంతర్జాతీయ స్థాయిలో మన ఒక్క దేశంలోనే నుండి ఇతర దేశాలకు ఇది వెళ్ళింది సార్. ఇది ప్రతి దేశంలోనూ అరగంట కానీ పావు గంట కానీ మీకు టైం ఉన్నప్పుడు పడుతుందండి. లేకపోతే
నా కుటుంబం పట్ల, ప్రపంచం పట్ల శాంతి, ఆనందము, ఆరోగ్య విషయములందు కర్తవ్య సర్వసంతు నిరామయ.
నా వంతు కృషిగా ఈ రోజు నేను వేసిన నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా మరియు స్వచ్ఛ ఆవశ్యకతను ఆరోగ్యకరముగా.
ఖాళీగా జనం ఉన్నారు.
సాధిద్దాం, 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 నివారిద్దాం, నివారిద్దాం, సాధిద్దాం, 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 సాధిద్దాం.
స్వచ్ఛాంధ్ర సాధిద్దాం,
ప్లాస్టిక్.
మా బకెట్తో నీళ్ళు.
ఫోన్ నెంబర్
భారతదేశంలో అంతా కూడా ఈ రోజు 11వ యోగాంధ్ర దినోత్సవం జరుగుతోంది. ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా మేము ఒకసారి ధన్యవాదాలు. ప్రతి ఒక్కరూ కూడా పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచుకుంటే కనుక మనం ఎంతో ఆరోగ్యకరంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయంలో మీరు ఒక 10 మందికి చెప్తూ ఉండాలి. చుట్టుపక్కల వాతావరణం పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఉంచుకున్నప్పుడు మన ఆరోగ్యవంతమైనటువంటి జీవనం సాగించడానికి అవకాశం ఉంటుందని మీ ద్వారా ఇంకొక 10 మందికి వెళ్ళినప్పుడు మనం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమాన్ని మనం దిగ్విజయం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మన ప్లాస్టిక్ వాడడం కూడా మనం నిరోధించుకునే దిశలో కూడా మీరందరూ పయనించాలని మేము అందరం కూడా కోరుకుంటున్నాం.